జిల్లాలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ 2010 నిబంధనలకు లోబడి అన్ని ఆసుపత్రులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ప్రతి ప్రైవేట్ హాస్పిటల్స్, స్కానింగ్, ఇమేజింగ్ సెంటర్లు, ల్యాబ్ డయాగ్నోస్టిక్ సెంటర్లు తప్పకుండా తెలుగు, ఇంగ్లీష్ భాషలలో ధరల పట్టికల బోర్డులను ప్రదర్శించాలని, హాస్పిటల్లోని డాక్టర్ల వివరాలను, సిబ్బంది వివరాలను, సేవల వివరాలతో కూడినటువంటి బోర్డులను కూడా ఏర్పాటు చేయాలని అన్నారు. ఆసుపత్రిలో తగిన ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటిస్తూ Pollution Control Board certificate, biomedical waste management certificate కలిగి ఉండాలని అన్నారు. అదేవిధంగా ఆసుపత్రుల యందు క్వాలిఫైడ్ డాక్టర్లను, క్వాలిఫైడ్ స్టాఫ్ నర్సులను, ఇతర పారామెడికల్ సిబ్బందిని మాత్రమే నియమించుకోవాలని కోరారు.